హాయ్, హలో ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. ఇది 2017 Brezza ZDI model అండి. ఇది అంటే ZDI plus వస్తుంది దీంట్లో. ఇది second version ZDI. Alloy wheels, touch screen అన్నీ వస్తాయి. దీనికి కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇచ్చారు కస్టమరు. 80,000 తిరిగిందండి బండి ఇది. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. మన లొకేషన్ వచ్చి శ్రీ సత్యసాయి జిల్లా, కదిరి, National Car Bazaar, Kadiri. Right side కూడా బండి అయితే ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. చిన్న చిన్న టచ్అప్లు అయితే అడాడ పడి ఉంటుంది ఈ బంపర్లకి, సైడ్లకి. బండికి అయితే ఎటువంటి పార్ట్స్ ఏంది మారలేదండి, ఒరిజినల్ పార్ట్స్ మీద ఉంటుంది. ఇది లెఫ్ట్ సైడ్ అండి, చిన్న డెంట్ ఒకటి ఉంది కింద, ఈ డెంట్ ఒకటి ఉంది రన్నింగ్ బోర్డ్కి. బండికి అయితే ఎటువంటి రిమార్క్ లేదండి, ఇంజన్ మంచి కండిషన్లో ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరే, 789 రేంజింగ్ నెంబరు. కస్టమర్ వచ్చి 650 చెప్తున్నానండి, ఒక ఐదో పదో తగ్గచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. మళ్ళీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎక్కువ ఇచ్చారండి. మళ్ళీ ఎక్స్ట్రా బ్యాక్ బంపరు, లోపల టచ్ స్క్రీన్ చూపిస్తాను నిమిషం మీకు. లోపల రైలు చూడండి, ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది. రీడింగ్ వచ్చి 80,000 తిరిగిందండి బండి ఇది, 80,000. బ్యాక్ సీట్ కవర్లు, రూఫింగ్ కూడా బాగుందండి చూడండి. ఒక 6.30, ఒక 6.30, 6.25 వరకు రావచ్చండి ఫైనల్ రేట్ కూర్చుంటే. ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలా. టైర్లు పర్లేదండి, టైర్లు 50% ఉంటాయి. ఏ పార్ట్ మళ్ళదని ఒరిజినల్ పార్ట్ మీద ఉంటుంది బండి అయితే. పెయింట్ కూడా ఒరిజినల్ పెయింటే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. Thank you.